నమస్తే, CLUETODAY news కి స్వాగతం. కడ్తాల్ మండలం ఎక్వాయిపల్లి గ్రామంలో గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సింగిల్ విండో చైర్మన్ గంప వెంకటేష్ గుప్తా, మాజీ జెడ్పీటీసీ దశరథ్ నాయక్, రాష్ట్ర సర్పంచ్ల సంఘం అధ్యక్షులు లక్ష్మీ నరసింహారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ ఆనంద్, రైతు సమన్వయ మాజీ అధ్యక్షులు జోగు వీరయ్య, మాజీ ఎంపీటీసీ లచ్చిరామ్ నాయక్, శ్రీను గుప్తా, బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు మహేష్ యాదవ్ మరియు మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేయాలని కోరుతున్నాము. గోత్రస్య జయపాల్ యాదవ్ నామధేయస్య.
వినోదాత్ర వినోదారాసతే దీర్ఘం.